సుమతి మిషన్ కుడుతూ ఉంటుంది. సీత అప్పుడే రూమ్లోకి వస్తుంది. టీచర్ ఏం చేస్తున్నారు? బట్టలు కుట్టుకుంటున్నారా? నాకు చెప్తే నేను కుట్టించేదాన్ని కదా, లేవండి టీచర్ నేను కుడతాను అని చెప్పేసి సీత అంటూ ఉంటే, ఇది నా బట్టలు కాదమ్మా, నీ భరతనాట్యం డ్యాన్స్ అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎప్పుడు కుట్టారు టీచర్ అని చెప్పేసి సీత అడగగానే, అందరూ పడుకున్న తర్వాత రోజు కొంచెం కొంచెం కుట్టుకుంటూ వచ్చానమ్మా, ఈరోజు పూర్తయింది, డ్రెస్ బాగుందా, నీకు నచ్చిందా అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటే సీత సంతోషంతో ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటే, ఇవి ఏడుపు కాదు టీచర్, సంతోష బాష్పాలు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక సుమతి కాళ్ళ మీద పడి, thank you teacher, మీరు నాకేమవుతారని ఇంత హెల్ప్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, మేము అడగగానే ఇంటికి వచ్చారు, నాకు డాన్స్ నేర్పిస్తున్నారు, ఇప్పుడు నాకు భరతనాట్యం డ్రెస్ కూడా కుట్టారు, మా మామ మీద నా పైన ఎనలేని ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. ఇంకా సీత సుమతి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. లేమ్మా సీత, ఇవన్నీ కూడా మన ఇద్దరి మధ్య ఉండకూడదు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. టీచర్, నాకు మిమ్మల్ని చూస్తుంటే నన్ను కన్న తల్లి అలాగే నేను చూడని మా అత్తమ్మ గుర్తుకొస్తున్నారు టీచర్ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అలాగే అనుకోమ్మా సీత, నేను మీ అత్తమ్మనే అనుకో అని చెప్పేసి సుమతి అనగానే, అవును టీచర్, మా అత్తమ్మ సుమతి గారు బ్రతికే ఉంటే కనుక నాకు ఏదో ఒక సహాయం మీరు చేసినట్టే చేసి నాకు తోడుగా ఉండేవాళ్ళు, మా అత్తమ్మే మిమ్మల్ని పంపించినట్టున్నారు అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. టీచర్, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను అని చెప్పేసి సీత అనగానే, గురు శిష్యుల మధ్య రుణం అనేది ఉండకూడదు సీత, వెళ్ళి మంచిగా పడుకో, భరతనాట్యం పోటీ రేపే కదా అని చెప్పేసి సుమతి చెప్తుంది. సరే టీచర్ అని చెప్పేసి సీత అంటుంది. సీత అలాగే ఈ డ్రెస్ కూడా తీసుకెళ్ళు అని చెప్పేసి సుమతి చెప్పగానే సీత సంతోషంగా డ్రెస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. సీత, నిజంగా నేను మీ మేనత్తనే, నువ్వు ముద్దుగా పిలుచుకునే మీ అత్తమ్మనే, నేను మీ అత్తమ్మ సుమతినే అని చెప్పుకునే రోజు తప్పకుండా తొందరలోనే వస్తుంది సీత అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి ఇంట్లో పనిచేసే రాజ్యం ఇంకా వాచ్మెన్ సాంబా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు డాన్స్ కాంపిటీషన్ కదా, ఎవరు గెలిస్తే బాగుంటారు రాజ్యం అని చెప్పేసి సాంబ అడగగానే, సీతమ్మ గెలిస్తే బాగుండు, మధుమితమ్మ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది, రాంబాబు సీతమ్మ ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి, గిరి, జనార్దన్, అర్చన అందరూ కలిసి పూలు, పండ్లు, పసుపు, కుంకుమ ఒకరి తర్వాత ఒకరు తీసుకొచ్చి నటరాజ విగ్రహం ముందు పెడుతూ ఉంటారు. అది చూసిన రాజ్యం, వీళ్ళేంటి ఈ పనులు మనతో చేపించకుండా వీళ్ళు చేసుకుంటున్నారేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏముంది, వాళ్ళ పిల్లల డాన్స్ కాంపిటీషన్ కదా, అందుకే చేసుకుంటున్నారేమో అని చెప్పేసి వాచ్మెన్ చెప్తూ ఉంటాడు.
అర్చన, దాన్ని చూసి ఎవరైనా కుంకుమే అనుకుంటారు కానీ కారం అనుకోరు కదా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మహా, ఆ సీత గనక గెలిసే పరిస్థితే వచ్చిందనుకో దాని కళ్ళల్లో కారం కొట్టాలి అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. అన్నయ్య, ఒకవేళ సీత గెలిచినా ఓడినా సీత కళ్ళల్లో కారం కొట్టాలి, ఇన్ని రోజులు మనల్ని ఎంత ఏడిపించింది అని చెప్పేసి గిరి అంటాడు. సీత పోటీలో ఓడిపోతే ఎలాగూ ఏడుస్తుంది కదా, మళ్ళీ మనం కారం కొట్టడం అవసరమా అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి సీత పోటీలో ఓడితే సీత ఒకటే ఏడవటం కాదు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నానమ్మ పిన్ని అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ లలిత దగ్గరకు వెళ్ళి, లలిత, మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఈరోజే కదా డాన్స్ కాంపిటీషన్, సీత పోటీలో నెగ్గుతుందో లేదో, సీత పోటీలో నెగ్గితే సంతోషంగా ఆ ఇంట్లోనే ఉంటుంది, అంతా మంచి జరుగుతుంది, మధుమిత మన ఇంటికి వస్తుంది. అలాగే ప్రీతి ఉషలు పోటీలో గెలిచారే అనుకో, సీత శాశ్వతంగా భర్తని ఆ ఇంటిని వదిలేసి ఇక్కడికి రావాల్సి ఉంటుంది, ఏంటో ఈ పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి బాధపడటం ఏంటి శివ, అక్కడ ఉన్నప్పుడే సీతను ఒప్పించి చూడాల్సింది అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. మేమెంతో చెప్పాము, సీత మా మాట వినట్లేదు అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పినా కూడా వినలేదా బావా అని చెప్పేసి నీలవేణి అడుగుతూ ఉంటుంది. అయినా అల్లుడు గారికి వచ్చేటప్పుడు మీరు చెప్పారన్నారు కదా, అల్లుడు గారు చెప్తే సీత వింటుందిలే అని చెప్పేసి బామ్మగారు అంటూ ఉంటుంది. సీత పంతం పట్టుదల చూస్తుంటే ఎవరు చెప్పినా కూడా వినేటట్టు లేదు అత్తయ్య అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. ఒకవైపు చూస్తే సీత పట్టుదల, మరోవైపు చూస్తే మహాలక్ష్మి పంతం, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో ఏంటో, అంతా మంచి జరగాలని దేవుణ్ణి కోరుకోవడం తప్ప అంతకు మించి మనం చేసేదేం లేదు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇక లలిత, నీలవేణి, బామ్మగారు, శివకృష్ణ అందరూ కూడా దేవుడి ఫోటో దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు రామ్ ఒంటరిగా కూర్చొని శివకృష్ణ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా అలాగే రామ్ సీత దగ్గరకు వెళ్ళి సీతను సుమతిని అరిచిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సీత అని చెప్పేసి కోప్పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సీత భరతనాట్యం డ్రెస్ వేసుకొని రామ్ దగ్గరకు వస్తుంది. మామ, నీతో చెప్పకుండా పందెం కాసినందుకు నేను చేసింది తప్పే, నన్ను క్షమించు మామ, నేను ఇదంతా కూడా మా అక్క కోసమే చేశాను, ప్లీజ్ మామ, నువ్వు అలా కోపంగా ఉంటే నేను సంతోషంగా ఉండలేవను, నా మనసు బాధపడుతుంది మామ, నాతో మాట్లాడు అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ డాన్స్ పోటీలో గెలుస్తావని నమ్మకం ఏంటి అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. నన్ను ప్రాణంగా ప్రేమించే నువ్వు ఉన్నావు, నీ చెల్లెళ్ళను కాదని నాకు సపోర్ట్ చేశావు, నేను బాధగా ఉంటే నన్ను గుడికి తీసుకెళ్ళావు, అలాగే నేను డాన్స్ నేర్చుకుంటా అంటే డాన్స్ టీచర్ను ఇంటికి తీసుకొచ్చావు, నేను భరతనాట్యం నేర్చుకోవడానికి నాకు గజ్జెలు కొనుక్కొచ్చావు, ఇవన్నీ చేసావు కదా మామ, ఇదంతా చేసి కూడా ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడకుండా మౌనంగా ఉంటే నేను తట్టుకోలేవను మామ. నువ్వు ఇప్పుడు కోపంగా ఉన్నా కూడా ఇదంతా నా పైన ప్రేమేనని నాకు తెలుసు మామ, నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదిస్తే నేను తప్పకుండా గెలుస్తాను మామ అని చెప్పేసి సీత రామ్ కాళ్ళ మీద పడుతూ ఉంటే రామ్ కోపంగా అక్కడి నుంచి లేచిపోతాడు.
నువ్వు ఈ పోటీలో గెలవకపోతే నిన్ను జీవితంలో క్షమించను సీత అని చెప్పేసి రామ్ అంటాడు. అంటే నేను గెలవాలని కోరుకుంటున్నావు కదా మామ, తప్పకుండా గెలుస్తాను. రాముడి కోపం కూడా సీతకు వరమే మామ. ఎందుకంటే రాముడు కోప్పడబట్టే సీతమ్మ అంత పెద్ద అరణ్యాన్ని దాటి కూడా రావణాసుడితో తలపడేది కాదు. అలాంటి రాముడికే కోపం వచ్చింది, నీకు కోపం రాదా మామ? నీ కోపం కూడా నాకు వరమే మామ. ఏదో ఒక పరిస్థితుల్లో రాముడికి సీతమ్మపై అనుమానం వచ్చి ఉండొచ్చు, సీతమ్మకు రాముడిపై అనుమానం వచ్చి ఉండొచ్చు, కానీ నాకు నీపై అనుమానం లేదు. కాకపోతే నా పైన కొంచెం నమ్మకం ఉంచమని అడుగుతున్నాను, అర్జిస్తున్నాను. ఒక్కటి గుర్తుంచుకో మామ, ఈ సీత తన ప్రాణాలైనా వదులుతుంది, కానీ తను ప్రాణంగా ప్రేమించే ఆ రాముణ్ణి వదలదు. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ రాముడికి ఈ సీత మాత్రమే సొంతం అని రామ్తో చెప్పి సీత బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు ప్రీతి ఉష ఇద్దరు కూడా భరతనాట్యం డ్రెస్ వేసుకొని రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి ప్రీతి ఉష దగ్గరకు వచ్చి రెడీ అయ్యారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఓ ఎప్పుడో రెడీ అయ్యాం పెద్దమ్మా అని చెప్పేసి ఉష చెప్తూ ఉంటుంది. ఇది మన పరువుకు సంబంధించిన విషయం, బాగా గుర్తుపెట్టుకోండి. సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి మధుమితను పర్మనెంట్గా మన ఇంట్లో ఉంచుకోవాలి, మన ఇంటి కోడల్ని చేసుకోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే మాకు ఇదంతా తెలుసు కదా పెద్దమ్మా అని చెప్పేసి ఉష అంటూ ఉంటుంది. అయినా ఆ సీత పెద్దగా డాన్స్ అయితే ఏమీ నేర్చుకోలేదు, మీరేం టెన్షన్ పడకండి, పర్ఫెక్ట్గా డాన్స్ చేయండి అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటే, ఏంటి సీత డాన్స్ నేర్చుకోవడమా, దాని మొహం, అది మన చేతుల్లో ఎప్పుడో ఓడిపోతుందని ఖాయమైపోయింది, అది డాన్స్ నేర్చుకోలేదు, దానితో పాటు దాని టీచర్ కూడా తలదించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మన ముందు దానికి డాన్స్ వచ్చినట్టు యాక్ట్ చేస్తుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, కారం రెడీ చేసావా స్టేజ్ మీద అని చెప్పేసి ఉష అడుగుతూ ఉంటుంది. వాటన్నిటి సంగతి మేము చూసుకుంటాము, మీరు డాన్స్లో సీతను ఎలా ఓడించాలి అన్నది మాత్రమే ఆలోచించండి, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, ఇది లాస్ట్ ఆప్షన్గా ఉంచుకోండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టుగానే మన చేతులు దాటిపోయే పరిస్థితుల్లోనే ఆ కారంని వాడతాము అని చెప్పేసి ఉష చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మధుమిత వచ్చి ఏంటి లాస్ట్ ఆప్షన్గా వాడేది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మధు, ఇప్పుడే నీ గురించే మాట్లాడుకుంటున్నాము, నిన్ను పర్మనెంట్గా మా ఇంట్లో ఉంచుకోవడానికి ప్రీతి ఉషలను కష్టపెట్టైనా డాన్స్ కాంపిటీషన్లో విన్ అవ్వాలని చెప్తున్నాం అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరెంత మంచి వాళ్ళండి, నాపై ఇంత ప్రేమను చూపిస్తున్నారు, మీ అందరి ప్రేమను చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. ఏంటి మధు అది చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, నేను మొదట్లోనే మీ ఇంటి కోడలై ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. ఈ మాట కోసమే మేము ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాం, కాస్త లేట్ అయితే మాత్రం ఏమైంది, జరిగేది అదే మధు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పిల్లలు, మీరు డాన్స్ కాంపిటీషన్కి రెడీగా ఉండండి అని చెప్పేసి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా సీత ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి సీత, డాన్స్ కాంపిటీషన్కు పోటీ రెడీగా ఉంటే నువ్వేంటి ఈ టైంలో డల్గా కూర్చున్నావు అని చెప్పేసి సుమతి వచ్చి అడుగుతూ ఉంటుంది. మామ నాపై కోపంగా ఉన్నారు టీచర్, నన్ను కనీసం గెలుస్తావు అని ఆశీర్వదించను కూడా లేదు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు రామ్తో చెప్పకుండా పోటీ పడుతుంటే రామ్ కోపపడ్డా సీత అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. నువ్వు గెలిస్తే గనక తప్పకుండా రామ్ చాలా సంతోషపడతాడు అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పకుండా పోటీలో ఎక్కడ ఓడిపోతే రామ్కి దూరం అయిపోతావోనని రామ్ బాధగా ఉన్నాడు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా తెలుసు టీచర్, కానీ నాతో నవ్వుతూ ఒక్క మాట సీత నువ్వే గెలుస్తావు అంటే నేను చాలా సంతోషంగా డాన్స్ చేస్తాను కదా అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. రామ్కి దూరంగా నువ్వు ఉండగలవా సీత అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. అమ్మో ఆ మాట అసలు కనకండి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. రామ్ కూడా అదే ఫీలింగ్లో ఉన్నాడు, అందుకే చాలా బాధపడుతున్నాడు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. అమ్మ సీత, నువ్వు మీ అక్క కాపురాన్ని నిలబెట్టడం కోసం సరైన డెసిషన్ తీసుకున్నావు. నువ్వు తీసుకున్న నిర్ణయం ఎటువంటి విషయంలో కూడా తప్పు లేదు. నీ భర్తని కాపాడుకోవటం, నీ అక్క కాపురాన్ని నిలబెట్టడం, ఈ రెండింటికి ఇదే కరెక్ట్ సజెషన్ అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తున్నావేంటి సీత, రా డాన్స్ కాంపిటీషన్కి టైం అవుతుంది అని చెప్పేసి సీత చెయ్యి పట్టుకొని సుమతి డాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్తుంది. ఇక సీత అలాగే ప్రీతి, ఉష పోటా పోటీగా డాన్స్కి రెడీగా ఉంటారు. అప్పుడు జనార్దన్ మరి జడ్జిమెంట్ ఎవరిస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే సుమతి లేచి నుంచొని ఆ నటరాజు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిష్పక్షపాతం లేకుండా జడ్జిమెంట్ ఇస్తాను అని చెప్పేసి సుమతి చెప్పగానే, నువ్వు సీత పక్షవాదివి, అలాంటిది నిష్పక్షపాతం లేకుండా ఎలా జడ్జిమెంట్ ఇస్తావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా మువ్వహాసన్ మాస్టర్ గారే నిష్పక్షపాతం లేకుండా జడ్జిమెంట్ ఇస్తారు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. అవును, మా మాస్టర్ గారు మందు తాగుతారనే కానీ ఎటువంటి టైంలో కూడా నిష్పక్షపాతంగా జడ్జిమెంట్ ఇవ్వరు అని చెప్పేసి పక్కనే ఉన్న పిఏ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.